హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేసి తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్? మంచి మంచి స్టోన్స్ వీడియోలలో పెడుతున్నాను కదా, ఏం నచ్చట్లేదు మీకు? నాకు అర్థం కాక అడుగుతా. చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి స్టోన్స్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు డైమండ్స్ చేగిచెర్లలో దొరికిన డైమండ్స్ని ఎక్కడ కూడా ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ చేయలేదు ఇంతవరకు కూడా. నేను పోస్ట్ చేస్తున్నాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉన్నాయో, మంచి మంచి స్టోన్స్ నేను పోస్ట్ చేస్తున్నాను కదా, ఎందుకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు? చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అలా చేయకండి, ఓకేనా? మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.